నాటుకోళ్ళని తినాలనుకున్నా, పెంచుకోవాలనుకున్నా నీకున్న అతిపెద్ద డౌట్ ఏందో తెలుసా? అది ఏ బ్రీడు, ఏ జాతి? నన్ను అడిగితే ఉన్నది రెండే రకాలే. ఒకటి వచ్చేసి షెడ్ లోపల పెంచుతావా, లేదా ఇంకోటి వచ్చేసి షెడ్ బయట పెంచుతావా? నాటుకోడి అంటే ఏందండి, మనం ఏదైతే నాచురల్ గా బయట విడిచి పెంచుతామో అప్పుడే అది నాటుకోడి కింద లెక్క వస్తుంది. నువ్వు ఎప్పుడైతే షెడ్స్ లో పెంచుతావో అప్పుడు నీకు అది ఫారం కిందే వస్తుంది. సో నాటుకోడి అది ఏ జాతి అయినా కానివ్వండి, సొనాలి, అసిల్ ఏదైనా కానివ్వండి, మనకేంటి షెడ్ బయట తిరిగి హ్యాపీగా పెరుగుతా ఉందా, అది న్యాచురల్ నాటుకోడి కిందే వస్తది. తినే వాళ్ళు కూడా అంతే. మీరు ఎప్పుడైతే ఎవరి దగ్గర కొనుక్కోవాలనుకుంటున్నారా, మీరు కనుక్కోవాల్సింది బయట ఫ్రీ రేంజ్ లో పెరిగిందా లేదా లోపల పెరిగిందా, అప్పుడే దానికి డిమాండ్ అనేది వస్తది. నా దగ్గర సొనాలి చిక్స్ అయితే ఉన్నాయి. ఎందుకంటే సొనాలి మీట్ పర్పస్ చాలా 100% హెల్తీ మీట్ ఉంటది. ఎగ్ పర్పస్ కూడా 100% హెల్తీ ఎగ్ ఇస్తది. అందుకోసం సొనాలి సెలెక్ట్ చేసుకున్నా. నా దగ్గర ఉన్న కోళ్ళు బయట ఫ్రీ రేంజ్ లో పెరుగుతాయి, అందుకే 100% న్యాచురల్ కోడనే నేను అంటా. మీరు కూడా నాటుకోళ్ళ బిజినెస్ ని స్టార్ట్ చేయాలనుకుంటే నా దగ్గర ప్రొడక్షన్ అయితే ఉంది. నేను మీకు ఫ్రీ డెలివరీ ఇస్తా. ఆల్ ఓవర్ కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఎక్కడికైనా ఫ్రీ డెలివరీ ఇస్తా. మిమ్మల్ని నా నేస్తం ఫార్మ్స్ లో కలుపుకొని ముందుకైతే తీసుకెళ్తా. ఇది నేస్తం ఫార్మ్స్ ఇస్తున్న వండర్ఫుల్ ఆపర్చునిటీ. తొందరగా ఇక్కడ కనిపిస్తున్న నంబర్ అయితే ఆర్డర్ పెట్టేసుకొని మీ బిజినెస్ అయితే స్టార్ట్ చేసుకోండి. నేస్తం ఫార్మ్స్ మీ దగ్గర ఉంటది, పౌల్ట్రీ ఇండస్ట్రీ రూల్ చేస్తది.
Business లోన్ తీసుకొని బిజినెస్ స్టార్ట్ చేసుకుంటా అనే ప్లాన్ లో నువ్వు ఉంటే నువ్వు ఊహల్లోనే బతుకుతున్నావు. ఎందుకంటే బిజినెస్ లోన్ అనేది అంత ఈజీగా రాదు. ఇందులో చాలా ప్రొసీజర్ అయితే ఉంటది. బేసికలీ ఇందులో రెండు రకాలు అయితే ఉంటాయి. ఒకటి వచ్చేసి గవర్నమెంట్ స్కీమ్స్, ఇంకోటి వచ్చేసి డైరెక్ట్ బ్యాంక్ నుంచినే లోన్ తీసుకోవాలి. డైరెక్ట్ బ్యాంక్ నుంచినే లోన్ తీసుకోవాలంటే టూ టైప్స్ ఆఫ్ లోన్స్ ఉంటాయి. ఒకటి వచ్చేసి న్యూ బిజినెస్ స్టార్ట్ చేసుకోవడానికి, ఇంకోటి ఎగ్జిస్టింగ్ బిజినెస్ ని ఎక్స్పాండ్ చేసుకోవడానికి. వీళ్ళు రెండు రకాలుగా లోన్ అనేది ప్రొవైడ్ చేస్తారు. ఒకటి వచ్చేసి సెక్యూర్డ్ లోన్, ఇంకోటి వచ్చేసి అన్సెక్యూర్డ్ లోన్. సెక్యూర్డ్ లోన్ అంటే నీ దగ్గర ఏదైనా ప్రాపర్టీని అక్కడ షూరిటీగా పెట్టుకొని నీకు 2 కోట్ల వరకు లోన్ ఇస్తారు. అలాగే అన్సెక్యూర్డ్ లోన్, ఇందులో నీ బిజినెస్ ఎలా రన్ అవుతుందో నీ సిబిల్ స్కోర్ చూసినే నీకు లోన్ అనేది ఇస్తారు. ఈ ప్రొసీజర్ అనేది మనం డైరెక్ట్ బ్యాంక్ నుంచి లోన్ తీసుకుంటే ఈ ప్రొసీజర్ అనేది ఉంటది. మనం గవర్నమెంట్ స్కీమ్స్, NLM, PMEGP ఇలాంటి లోన్స్ తీసుకుంటే మనకి బెనిఫిట్ అయితే ఉంటది. ఈ వీడియోస్ అనేది ఆల్రెడీ మన ఇన్స్టాగ్రామ్ పేజ్ లో ఉన్నాయి, చెక్ చేయండి. అయితే మన దగ్గర ఆస్తులా లేవు, ఇంకా సిబిల్ స్కోర్ అనే విషయమే మాకు తెలియదు, అయినా కూడా నేను బిజినెస్ లోన్ తీసుకుంటా, బిజినెస్ స్టార్ట్ చేస్తా అనే ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రీల్ షేర్ చేసి నువ్వు ఊహల్లో బతుకుతున్నావు అని చెప్పండి. ఇలాంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అలాగే బిజినెస్ ఐడియాస్ ప్రతి రోజు కావాలంటే మన పేజ్ అయితే ఫాలో అయిపోండి. ప్రజెంట్ మోస్ట్ సక్సెస్ఫుల్ అయిన డోర్ స్టెప్ డెలివరీ అనే కాన్సెప్ట్ ని నువ్వు కూడా స్టార్ట్ చేద్దాం అనుకుంటే వీడియో నీ కోసం ఇది. Day 38 of learning 100 different business ideas in 100 days challenge. Present మనం ఎలాంటి సిచ్యువేషన్ లో ఉన్నామంటే ప్రతి ఒక్కటి కూడా డోర్ స్టెప్ డెలివరీ అనేది వస్తుంది. అది ఫుడ్ కావచ్చు, గ్రోసరీస్ కావచ్చు, ఏ ప్రోడక్ట్ అయినా డోర్ స్టెప్ వస్తుంది త్రూ యాప్స్. మనం యాప్స్ యూజ్ చేసుకుని ఈ డోర్ స్టెప్ డెలివరీ కాన్సెప్ట్ లోకి వస్తే 100% సక్సెస్ఫుల్ అయ్యే ఛాన్సెస్ ఉంటది. ఫర్ ఎగ్జాంపుల్ మీరున్న ఏరియాలో ఫుడ్ డెలివరీ లేదనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ జొమాటో, స్విగ్గీలో మీరు కూడా ఒక యాప్ ని రన్ చేస్తే మీరు కూడా మంచి లాభాలు అయితే చూసుకోవచ్చు. అంతా ఓకే బ్రో, మాకు యాప్ ఎక్కడ వస్తుంది అంటే ఈ ఇష్యూని సాల్వ్ చేయడానికి మన ముందు లైట్ అవుట్ టెక్ వాళ్ళు వచ్చారు. వీళ్ళు మనకి తక్కువ ప్రైస్ లోనే యాప్ అలాగే వెబ్సైట్ ని రెడీ చేసి ఇస్తారు. మీరు డోర్ డెలివరీ కాన్సెప్ట్ ని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళకి మీకు తగ్గట్టుగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తారు. ఇక్కడ ఉన్న కాంటాక్ట్ లోకి అయితే వెళ్ళిపోండి. మీరు కూడా ఆ యాప్ లేదా వెబ్సైట్ ని డెవలప్ చేయించుకొని ఇలాంటి న్యూ కాన్సెప్ట్ తో బిజినెస్ అయితే చేయండి. Door step business idea concept 100% work out అవుతుంది. ఇలాంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అలాగే బిజినెస్ ఐడియాస్ ప్రతి రోజు కావాలంటే మన పేజ్ అయితే ఫాలో అయిపోండి. ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్, రాబోయే 2 ఇయర్స్ చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అగ్రికల్చర్ ఇండస్ట్రీ అలాగే అనిమల్ ఫార్మింగ్ అనేది టాప్ 1 పొజిషన్ లోకి వెళ్ళిపోతుంది. ప్రజెంట్ సిచ్యువేషన్ ఏదైతే ఉందో, ఒక జాబ్ తీసుకోవడానికి ఎంత కష్టపడుతున్నామో తెలుసు. రాబోయే రోజుల్లో దాని 10x కష్టం అయితే ఉంటది. ఎందుకంటే AI going to rule the software industry. అలాగే ప్రతి ఒక్క జాబ్ లో కూడా రిస్క్ లో ఉంటది. రిస్క్ లేని జాబ్ ఏదైనా ఉంది అంటే మన ఇండియాలో వచ్చేసి అది farming, animal farming, agriculture industry. అందుకే 2 ఇయర్స్ లో మీరు ఊహించండి కూడా ఉండరు, అంత మంది యంగ్ ఫార్మర్స్ అనే వాళ్ళు ఇండస్ట్రీలోకి వచ్చేస్తారు. ఇప్పుడు మీరేం చేయాలి? ఎంత త్వరగా అయితే అంత త్వరగా మీరు కూడా ఇండస్ట్రీలో కాల్ అనేది పెట్టేయాలి. అది అగ్రికల్చర్ లో కావచ్చు, అనిమల్ ఫార్మింగ్ లో కావచ్చు, మీదంటూ ఒక స్థానం సంపాదించుకుంటేనే నెక్స్ట్ కాంపిటీషన్ లో మీరు విన్ అవుతారు. లేదంటే చాలా ఇబ్బంది ఫేస్ చేయగలుగుతారు.
ఇంట్లో 1000 రూపాయలు ఖర్చులు కానిస్తే వీడు వెళ్ళేసి ఒక పెయిర్ రాబిట్స్ అయితే తెచ్చుకొని రాబిట్ ఫార్మింగ్ అయితే చేస్తున్నాడు. వీని మైండ్ లో ఉన్న టాలెంట్ నాకైతే నచ్చింది. వీడు ఎందుకు స్టార్ట్ చేసుకున్నాడు, వీడు అలాగే పావురాల బిజినెస్ కూడా స్టార్ట్ చేసుకున్నాడు, మీకు తెలుసు కాబట్టి కనుక్కుందాం రండి ఇన్ఫర్మేషన్. రాబిట్స్ ఎంత ఖర్చు పెట్టి తెచ్చుకున్నావు?
1000 రూపాయలు.
కాదు, రాబిట్స్ నువ్వు ఎందుకు పెంచుకోవాలనుకుంటున్నావు?
నాకు ఇంట్రెస్ట్ వచ్చింది.
రాబిట్స్ ఫార్మింగ్ అంటే ఇంట్రెస్ట్ నీకు. చూసారు కదా, మనోనికి రాబిట్ ఫార్మింగ్ అంటే ఇంట్రెస్ట్, దీంతో పాటు పావురాల బిజినెస్ కూడా చేస్తున్నాడు వాడు. ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే అనిమల్ ఫార్మింగ్ లో బిజినెస్ లో మనీ ఎలా రొటేషన్ అవుతుంది, వీడు డబ్బును ఖర్చు పెట్టుకోకుండా ఇన్వెస్ట్మెంట్ అయితే చేస్తాడు. అలాగే అనిమల్ ఫీడ్ ఎలా ఇవ్వాలి, ప్రతి ఒక్కటి కూడా నాలెడ్జ్ అనేది వస్తుంది. రాబోయే రోజుల్లో వీడు మన ఫ్యూచర్ లో మంచిగా చేయాలని కోరుకుందాము. వెనకాల కనిపిస్తుంది కదా, ఇక్కడే వాడు పెంచుకుంటున్నాడు రాబిట్. చూసారు కదా, యంగ్ జనరేషన్ కి ప్రతి ఒక్కరికి అనిమల్ ఫార్మింగ్ మీద ఇంట్రెస్ట్ అనేది ఉంది. అందులో డిఫరెంట్ డిఫరెంట్ అనిమల్ ఫార్మింగ్ లో ఇంట్రెస్ట్ అయితే చూపిస్తున్నారు. సో ఇది రాబోయే యువతరానికి చాలా important matter. Business mind set అనేది ఇప్పటి నుంచినే వీని మైండ్ లో డెవలప్ అయితే అవుతుంది. సో ఈ రీల్ మీ ఫ్రెండ్ కి అయితే షేర్ చేయండి, వాడు ఏ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నాడో కనుక్కోండి.
వినాయక చవితి వచ్చేసిందని నా ఫ్రెండ్స్ తో పాటు నిన్న వినాయకుడి బొమ్మ ప్రైజెస్ కనుక్కుందామని వెళ్ళాను అనమాట. ప్రైజెస్ కనుక్కున్న తర్వాత నా మైండ్ లో ఒకటే వచ్చింది, అసలు ఎందుకు ఇంత ప్రైజ్ అని మన తెలిసిన వాళ్ళ దగ్గర నేను సీక్రెట్ ఇన్ఫర్మేషన్ అయితే కనుక్కున్నా. దీన్ని విన్న తర్వాత మీరు కూడా షాక్ లోకి వెళ్ళిపోతారు. సో ఇది day 37 of learning 100 different business ideas in 100 days challenge. Basically వీళ్ళ బిజినెస్ ఇయర్లీ ఒక్కసారే జరుగుతుంది కాబట్టి జరిగినప్పుడే లాగేస్తారు అనమాట. వీళ్ళ మార్జిన్ ప్రాఫిట్ వచ్చేసి 40 to 50% margin ఉంటుందంట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక బొమ్మని మనము 20,000 కొనుక్కుంటే దాంట్లో వాళ్ళకి 8,000 to 10,000 profit ఉంటది. ఇక్కడ వీళ్ళకి మేజర్ గా ఖర్చు వచ్చేది ల్యాండ్ కాస్ట్, మెటీరియల్ కాస్ట్, అలాగే లేబర్ ఖర్చు. ఈ మూడు మేజర్ ఇన్వెస్ట్మెంట్ అయితే ఉంటది. మన గ్యాంగ్ వాళ్ళు ఎక్కడ స్ట్రగ్లింగ్ లో ఉంటారంటే వినాయకుడి బొమ్మలు, అలాగే మెయిన్ డీజే. వీళ్ళు ప్రైస్ అనేది తగ్గరు, ఎందుకంటే వీళ్ళు ఇయర్లీ ఒక్కసారి వీళ్ళు బిజినెస్ జరుగుతుంది కాబట్టి ప్రైస్ తగ్గరు అనమాట. మనం కూడా కాంప్రమైజ్ కాకూడదు, గట్టిగానే అడగాలి. అప్పుడే మనము కొంచెం తక్కువ ఖర్చుతో మన వినాయకుడి ఫెస్టివల్ ని కంప్లీట్ అయితే చేస్తాం అనమాట. ఈ బిజినెస్ ని నువ్వు ఇప్పుడు చేయాలంటే టైం ఆల్రెడీ అయిపోయింది అనమాట. నువ్వు చేయాలనుకుంటే నెక్స్ట్ ఇయర్ ప్లాన్ చేసుకోవాల్సి వస్తుంది. ఇలాంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అలాగే బిజినెస్ ఐడియాస్ ప్రతి రోజు కావాలంటే మన పేజ్ అయితే ఫాలో అయిపోండి.